हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రిప్షన్ బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఆవు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాల వీడియో ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం. లేదంటే అప్లోడ్ చేయలేమండి. చిన్న చిన్న వీడియోస్ పంపించేసి వదిలేస్తే ఆ వీడియోస్ ఎప్పటికీ అప్లోడ్ చేయలేం. ఈ డీటెయిల్స్ మీరు పక్కా పంపిస్తే మీ వీడియోస్ అనేవి ఖచ్చితంగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నెంబర్ వచ్చేటప్పటికి మనది డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది, ALIKHANKRK అనేసి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అనేది చేయండి. సో ఇక్కడ వచ్చేసి మనకి కనిపించే ఆవు జాతి చెప్పలేదు ఆయన, ఏ జాతి అనేసి చెప్పలేదు. సో రెండో ఈతలో ఉంది, ఈనడానికి ఇంకొక 10 రోజులు టైం పడుతుందన్న డెలివరీకి అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. కడలూరు విలేజ్, తడా మండలం, తిరుపతి జిల్లా నుంచి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తడా మండలం కడలూరు విలేజ్ నుంచి మనకి రెండో ఈత ఆవు అమ్మకానికి ఉంది. ఈనడానికి ఒక 10 రోజుల టైం ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. దీని ధర విషయానికి వస్తే 50,000గా ధర అనేది చెప్పినారండి. 50,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. మీరు వెళ్ళి చూసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో తిరుపతి జిల్లా అండి, తిరుపతి జిల్లా తడా మండలం నుంచి కడలూరు విలేజ్, కడలూరు గ్రామం నుంచి ఇది ఉంది అమ్మకానికి. కాల్ చేయవచ్చు.